హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి.
హలో ఫ్రెండ్స్, మనకి ఈరోజు అయితే 200 గజాల ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లి. మనకి ఎదురుగా కనిపిస్తుంది 25 ఫీట్ల రోడ్డు. ఆ ప్రీకాస్ట్ వాళ్ళ పక్కనే మనకైతే ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇది వరంగల్ హైవేకి జస్ట్ 100 మీటర్స్ మాత్రమే, మంచి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈ ప్రీకాస్ట్ వాళ్ళ పక్కన ఉన్నదే ఆ ప్లాట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఈ రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఇవే. మనకి ప్లాట్ అయితే క్లీన్ చేసి మార్కింగ్ చేసి అయితే ఇస్తారు మనం తీసుకున్న తర్వాత. ఇది జస్ట్ హైవేకి 100 మీటర్లు మాత్రమే ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేస్ ప్లాటు, మొత్తం 200 గజాలు. డైమెన్షన్ వచ్చేసి 36-50 అయితే ఉంటుంది. మంచి లొకేషన్లో ఉంటుంది. మనకు కనిపిస్తున్నాయి కదా ఎదురుగా ఆ కన్స్ట్రక్షను, అది 24 ఫ్లోర్ల కన్స్ట్రక్షన్ జరుగుతుంది. పెద్ద అపార్ట్మెంట్ అయితే కడుతున్నారు. అది వరంగల్ హైవేకి జస్ట్ ఎంట్రీలోనే ఉంటుంది. మనకి ఎదురుగా కనిపిస్తుంది 50 ఫీట్ల రోడ్. అది ఆ 50 ఫీట్ల రోడ్ నుంచి జస్ట్ లెఫ్ట్ తీసుకొని రైట్ తీసుకుంటే వరంగల్ హైవేనే వస్తుంది. ఒక 100 మీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుంది వరంగల్ హైవే. ఇది మొత్తం 200 గజాలు, ఈస్ట్ ఫేసు, 36-50 డైమెన్షను. మనం ఈ ప్లాట్ తీసుకుంటే ప్లాట్ని క్లీన్ చేసి మనకు మార్కింగ్ అయితే చేసిస్తారు. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. హైవేకి చాలా దగ్గరలో ఉంటుంది ఈ ప్లాట్ అయితే. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 38,000 గజం చెప్తున్నారు, నెగోషియబుల్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీకు ఇల్లు కావాలన్నా కూడా ఆ ప్లాట్లో ఇల్లు అయితే కట్టిస్తాము. అలాగే ఇంకెవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone.